నమస్తే అండి. భూములు రీసర్వేకి కేంద్రం జై కొట్టింది. అదే సర్వేను జగన్ చేస్తే విషప్రచారం చేసినటువంటి చంద్రబాబు ఆఫ్ చేశారు. భూ సంస్కరణలు తప్పనిసరి అని కేంద్రం చెప్పిన రోజు అసెంబ్లీలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉపసంహరణ బిల్లు పెట్టారు. రీసర్వే చేసిన రాష్ట్రాలకు వడ్డీ లేని రుణాలు ఇస్తామని కేంద్రం బడ్జెట్లో ప్రతిపాదన చేసింది. ఇప్పుడు ఈ రీసర్వేపై పెద్ద రాద్ధాంతం రచ్చరచ్చ చేసేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై కూడా పెద్ద పెద్ద రాద్ధాంతం చేశారు, రచ్చరచ్చ చేసేశారు. ఈ రెండు కూడా కేంద్రం సూచించింది, అలాగే నీతి ఆయోగ్ కూడా సూచించింది. భూములను రీసర్వే చేయాలి, మీకు నిధులు ఇస్తాము, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఆమోదం పొందాలి, మీకు డబ్బులు ఇస్తామంటే కేంద్ర ప్రతిపాదనల మేరకే చట్టం చేస్తే దాన్ని పెద్ద పెద్ద ఎత్తున విషప్రచారం చేసి ఎన్నికలలో లబ్ధి పొందింది టీడీపీ. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై రెండవ సంతకం అని రద్దు చేశారు. ఇప్పుడు ఆగుతుందా? రద్దు చేశారు కదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇప్పుడు పాత చట్టాన్ని ఉంచగలుగుతారా? ఆ సాహసం చేయగలుగుతారా మీరు? భూములు రీసర్వే పద్ధతి తప్పు పద్ధతి, అవసరం లేదు అన్నారు. నేను గతంలో ప్రయోగం చేశాను, చేసి విఫలమయ్యాను అన్నారు. సర్వే లేదన్నారు. ఇప్పుడు కేంద్రం తప్పనిసరి చేసింది, భూములు రీసర్వే చంద్రబాబుతో ఖచ్చితంగా చేపిస్తుంది అని కొందరు పలువురు అనుకుంటున్నారు. అయితే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేర్లు, భూ సర్వే యాక్ట్ పేర్లు వేరువేరే ఉండొచ్చు గాక, కానీ దీన్ని చంద్రబాబుతో ఖచ్చితంగా కేంద్రం చేపిస్తుంది చూడండి అంటున్నారు పలువురు. వేరే పేర్లు పెట్టుకోవచ్చు కానీ జగన్మోహన్ రెడ్డి ఆ రెండింటికి ఏ చట్టాలు తీసుకొచ్చారో, ఏ చట్టాలు అయితే చేశాడో భూ సర్వే విషయంలో కానీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో కానీ చూడండి, ఇది 5 కోట్ల ఏపీ ప్రజలు భవిష్యత్తులో చూస్తారు దీన్ని. రీసర్వేను కేంద్రం జైకొట్టింది, దీన్నే తప్పు తప్పు మీరే అన్నారు. ఆ కేంద్రం జైకొట్టిన దాన్ని ఈవేళ ఆ కేంద్రంలో భాగస్వామిగా మీరు ఉన్నారు. మీరు మొన్నటిదాకా దీన్ని తప్పు అని ఈవేళ ఒప్పుకున్నారంటే మీరు చెప్పినది తప్పు అని ఒప్పుకున్నట్లేగా, జగన్ చేసేది కరెక్ట్ అని ఒప్పుకున్నట్లేగా. భూ సర్వే చేయాల్సిందే, మేమే తప్పుగా అర్థం చేసుకున్నాము అని చెబితే మంచిది అంటున్నారు పలువురు.